గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. కాకా యాదిలో గరీబోళ్లకు గొంతుకై అన్నార్థులకు అప ఆప ఆపస్న ఆపన్నాస్తమై ఉద్యమకారులకు ఉక్కిడి ఉక్కు పిడికిలై మేరా సఫర్ జనతాకే సాత్ అంటూ కడవరకు తప్పించి తెలంగాణ కోసమే శ్వాసించిన మహనీయుడు కాకా. ఇవాళ కాకా జి వెంకటస్వామి జయంతి. విధంగా కాకా జి వెంకటస్వామి జయంతి ఈరోజు సందర్భంగా కాకా యాదిలో గరీబోళ్లకు గొంతుకై అన్నార్థులకు ఆపన్న హస్తమై ఉద్యమకారులకు ఉక్కిడి ఉక్కు పిడికిలై మేరా సఫర్ జనతాకే సాత్ అంటూ కడవరకు తప్పించి తెలంగాణ కోసమే శ్వాసించిన మహనీయుడు కాక అన్నట్టుగా ఇక్కడ తెలంగాణ కోసం ఇక్కడ ఈ విధంగా ఆయన పోరాడిన వ్యక్తిగా కొనియాడడం జరిగింది. ఇక్కడ కాకా జి వెంకటస్వామి జయంతి సందర్భంగా స్పోర్ట్స్ వర్సిటీలో పదమూడు కోర్సులు పదమూడు కోర్సులు కొత్త స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై సెక్రటేరియట్లో సమీక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, కేకే జితేందర్ రెడ్డి, శివసేన రెడ్డి. గచ్చిబౌలిలో గచ్చిబౌలి స్టేడియంలో ప్రారంభించాలి అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. స్కిల్ వర్సిటీ బోర్డు తరహాలో స్పోర్ట్స్ బోర్డు ఏర్పాటు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్లో పతకాలే లక్ష్యంగా కొత్త స్పోర్ట్స్ పాలసీ. క్రీడాకారులకు ఇచ్చే ప్రోత్సాహకాలపై స్టడీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని సూచన. స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై రివ్యూ. విధంగా స్పోర్ట్స్ వర్సిటీ ఇక్కడ గచ్చిబౌలి స్టేడియంలో ప్రారంభించాలన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో సమావేశమై తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ స్పోర్ట్స్ వర్సిటీలో పదమూడు కోర్సులు కు సంబంధించి ట్రైనింగ్ ఇవ్వబోతున్నట్టుగా చూసుకోవచ్చు. కొత్త స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై సెక్రటేరియట్లో సమీక్షిస్తున్న సీఎం రేవంత్, కేకే జితేందర్ రెడ్డి, శివసేన రెడ్డి. విధంగా స్కిల్ వర్సిటీ బోర్డు తరహాలో స్పోర్ట్స్ బోర్డు ఏర్పాటు. స్కిల్ వర్సిటీ బోర్డు తరహాలోనే స్పోర్ట్స్ బోర్డు ఏర్పాటు చేయబోతున్నారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్లో పతకాలు గెలవడం పతకాల లక్ష్యంగా కొత్త స్పోర్ట్స్ పాలసీ. ఈ విధంగా రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్ లో రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్లో పతకాల లక్ష్యంగా గెలవడానికి రాష్ట్రంలో క్రీడాకారులకు ఉన్నత శిక్షణ ఇవ్వడానికి ఈ విధంగా స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయబోతున్నట్టుగా కొత్త పాలసీ తీసుకొస్తున్నట్టుగా తెలియజేశారు. క్రీడాకారులకు ఇచ్చే ప్రోత్సాహకాలపై స్టడీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని సూచన. క్రీడా క్రీడాకారులకు ఇచ్చే ప్రోత్సాహకాలపై స్టడీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని సూచన. ఇక్కడ ప్రభుత్వాన్ని అధికారులు స్టడీ చేసి ఈ విధంగా క్రీడా క్రీడాకారులకు ఏ విధంగా ప్రోత్సాహకాలు అందించాలి శిక్షణ తీసుకునేందుకు అన్నట్టుగా ఇక్కడ స్టడీ చేసి రిపోర్ట్ ఇవ్వాలన్నట్టుగా దానికి సంబంధించిన అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు C M Revanth Reddy. Sports policy ముసాయిదాపై రివ్యూ. ఈ విధంగా స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై రివ్యూ ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న స్పోర్ట్స్ యూనివర్సిటీని Young India physical educational and sports యూనివర్సిటీగా తీర్చిదిద్దాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ తరహాలోనే స్పోర్ట్స్ యూనివర్సిటీని పీపీపీ మోడల్లో నిర్వహించాలన్నారు. ఇందుకోసం కూడా ప్రత్యేకంగా బోర్డు ఏర్పాటు చేసి చైర్మన్ చైర్ చైర్మన్ను నియమించాలని, యూనివర్సిటీకి స్వయం ప్రతిపత్తి ఉండేలా బాధ్యతలు అప్పగించాలని సూచించారు. అధికారులు తయారు చేసిన కొత్త స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై శుక్రవారం సెక్రటేరియట్లోని సీఎం రేవంత్ సెక్రటేరియట్లో సీఎం రేవంత్ సమీక్షించారు. స్పోర్ట్స్ యూనివర్సిటీలో దాదాపు పదమూడు కోర్సులు నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు వివిధ దేశాలు, ఇతర రాష్ట్రాలు అనుసరిస్తున్న విధానాలపై ప్రధానంగా చర్చించారు. ఈ విధంగా క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఇతర దేశాలు, రాష్ట్రాలలో వాళ్ళని ఏ విధంగా శిక్షణ ఇస్తారు, ప్రోత్సాహకాలు అందిస్తారు అన్నట్టుగా అక్కడ అధ్యయనం చేసి ఇక్కడ మన రాష్ట్రంలో ప్రవేశపెట్టాలి అవన్నీ అన్నట్టుగా ఇక్కడ క్రీడాకారులను ముఖ్యంగా ప్రోత్సహించాలి. ఇక్కడ రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్లో ఎక్కువ మొత్తం అధిక మొత్తంలో పతకాల లక్ష్యంగా తీసుకొచ్చే విధంగా తయారు చేయాలి ఇక్కడ క్రీడాకారులను అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీని గచ్చిబౌలి స్టేడియంలో ఏర్పాటు చేయబోతున్నట్టుగా అధికారులకు వివిధ రకాల దానిపై ఇక్కడ స్టడీ చేసి నిర్వహించాలన్నట్టుగా తెలియజేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, ముప్పై ఆరు మంది మావోయిస్టులు మృతి. అబూజ్మాడ్ దండకారణ్యంలో తుపాకుల మోత. D R G, S T F, C R P F, Bastar fighters combing. మావోయిస్టులు ఎదురుపడడంతో ఇరు వర్గాల మధ్య భీకర కాల్పులు. మృతదేహాలతో పాటు ఆయుధాలు, పేలుడు పదార్థాలు స్వాధీనం. మృతుల్లో అగ్రనేతలు నీతి, కమలేష్ వీరిద్దరిపై ఎనిమిది లక్షల రివార్డ్ రివార్డు. ఆటోమేటిక్ వెపన్స్ దొరకడంతో అగ్రనేతలున్నట్టు అనుమానం. అదనపు బలగాల తరలింపు, కొనసాగుతున్న గాలింపు. ఈ విధంగా ఛత్తీస్గఢ్ అబూజ్మాడ్ అడవుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ విధంగా సమా మావోయిస్టులు సమావేశమైన ఇన్ఫర్ సమాచారం అందడంతో సమావేశమైనట్టుగా సమాచారం అందడంతో పోలీ భద్రతా బలగాలు, కేంద్ర భద్రతా బలగాలు రంగంలోకి దిగిన ఈ విధంగా నాలుగు ఐదు రకాల నాలుగు రకాల D R G, S T F, C R P F, Bastar fighters మొత్తం నాలుగు రకాల కూంబింగ్ మొత్తం భద్రతా బలగాలు రంగంలోకి దిగినాయి. దిగి ఇక్కడ మొత్తం పన్నెండు వందల మంది అక్కడ మావోయిస్టుల కోసం బయలుదేరగా ఇక్కడ ఎదురుకాలు ఎదురుపడిన సందర్భంగా మావోయిస్టులకు భద్రతా దళాలకు ఎదురు కాల్పులు జరిగినాయి. ఈ కాల్పుల్లో ముప్పై ఆరు మంది మరణించినట్టుగా చూసుకోవచ్చు మావోయిస్టులు. మృతదేహాలతో పాటు ఆయుధ పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. మృతుల్లో అగ్రనేతలు నీతి, కమలేష్ వీరిద్దరిపై ఎనిమిది లక్షల రివార్డు ప్రకటించింది అక్కడి ప్రభుత్వం. అట్లాంటి వాళ్ళు వాళ్ళు ఈ కాల్పుల్లో మరణించినట్టుగా చూసుకోవచ్చు. ఇంకా ఆటోమేటిక్ ఈ వెపన్స్ దొరకడంతో అగ్రనేతలు ఉన్నట్టు అక్కడ అనుమానం జరిగి వచ్చింది. ఆ ఖరీదైన విలువ ఆయుధాలు అక్కడ ఉండడంతో ఆటోమేటిక్ వెపన్స్ దొరకడంతో ఇంకా పెద్ద పెద్ద నేతలు ఉన్నట్టుగా సమాచారం ఉన్నట్టుగా గుర్తించి అక్కడ ఇంకా అదనపు బలగాలను తింపి కూంబింగ్ నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ మావోయిస్టుల కోసం. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మరోసారి తుపాకుల మోత మోగింది. అబూజ్మడ్ ఏరియాలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టులు మావోయిస్టులకు కోలుకోని దెబ్బ తగిలింది. నారాయణపూర్, దంతెవాడ జిల్లా జిల్లాల బార్డర్లోని నెందూర్, గోవెల్, తుల్తులి గ్రామాల అటవీ ప్రాంతంలో శుక్రవారం భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య జరిగిన భీకర కాల్పుల్లో ముప్పై ఆరు మంది మావోయిస్టులు మృతి చెందినారు. వీరిలో మావోయిస్టు పార్టీ అగ్రనేతలు నీతి, కమలేష్ ఉన్నారని పోలీసులు చెబుతున్నారు. వీరిద్దరిపై ఎనిమిది లక్షల చొప్పున రివార్డులు ఉన్నాయి. దండకారణ్యంలో ఈ ఏడా దండకారణ్యంలో ఈ ఏడాదిలోనే ఇది అత అతిపెద్ద ఎన్కౌంటర్గా పోలీసులు పేర్కొన్నారు. దండకారణ్యంలో ఈ ఏడాదిలోనే ఇది అతిపెద్ద ఎన్కౌంటర్గా పోలీసులు పేర్కొన్నారు. ఈ విధంగా ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో అబూజ్మడ్ అడవుల్లో ఈ విధంగా పోలీసులకు భద్రతా బలగాలకు మధ్య మావోయిస్టులకు మధ్య భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఎదురుకాల్పుల్లో ఈ విధంగా మావోయిస్టులు ముప్పై ఆరు మందికి పైగా మరణించారు. ఇంకా అక్కడ విలువైన ఆటోమేటిక్ ఆయుధాలు దొరకడంతో ఇక్కడ ఇంకా ఎక్కువ మంది మా పెద్ద నేతలు ఉన్నారు మావోయిస్టుకు సంబంధించి అన్నట్టుగా గుర్తించి ఇంకా అదనపు బలగాలను దింపి ఇక్కడ కూంబింగ్ నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. కొనసాగుతున్న గాలింపు అన్నట్టుగా ఇక్కడ మన సందర్భంగా తెలుసుకోవచ్చు. యవ్వనాన్ని తీసుకొస్తానంటూ ముప్పై ఐదు కోట్లు కొట్టేశారు. ఇజ్రాయెల్లో తయారైన టైం మిషన్తో యవ్వనాన్ని తిరిగి తెస్తామని వృద్ధులను యువ జంట నమ్మించి ముప్పై ఐదు కోట్లు కొట్టేసింది. ఆ సొమ్ముతో విదేశాలకు పారిపోయింది. యూపీలోని కాన్పూర్లో ఈ ఘటన జరిగింది. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఈ ఘటన జరిగింది. అక్కడ వృద్ధులను ఆటోమేటిక్ మిషన్తో యవ్వనాన్ని తీసుకొస్తామంటూ ఇజ్రాయెల్లో తయారైన టైం మిషన్తో విధంగా ఇజ్రాయెల్లో తయారైన టైం మిషన్తో ఇక్కడ అరవై ఐదు సంవత్సరాలు ఉన్న వృద్ధులను కొద్ది రోజుల్లోనే ఇరవై యవ్వనంలోకి తీసుకొస్తామంటూ అక్కడ నమ్మించి వృద్ధులను నమ్మించి వాళ్ళ నుంచి ముప్పై ఐదు వేల కో ముప్పై ఐదు కోట్లను ముప్పై ఐదు వేల కో ముప్పై ఐదు కోట్లు కొట్టేసారు ఒక యువ జంట అన్నట్టుగా సందర్భంగా చూసుకోవచ్చు. ఇక్కడ వృద్ధులకు మాయమాటలు చెప్పి అక్కడ బోర్డులతో కరపత్రాల ప్రచారాలతో ఈ విధంగా ముసలి వాళ్ళను మోసం చేసి ముప్పై ఐదు కోట్లు తీసుకొని పరారైనట్టుగా చూసుకోవచ్చు యువ జంట ఉత్తరప్రదేశ్లో. ఇజ్రాయెల్ ఎక్కువ కాలం ఉండదు, ఇజ్రాయెల్ ఎక్కువ కాలం ఉండదని Iran supreme leader Ayatollah Ali Khamenei హెచ్చరించారు. హమాస్, హెజ్బుల్లాకు అండగా ఉంటామని ప్రకటించారు. నస్రల్లా మృతి బాధాకరమని బాధాకరమని ప్రతీకారం తీర్చుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. ఈ విధంగా Iran Iran supreme leader Ayatollah Iran supreme leader Ayatollah Ali Khamenei హెచ్చరించినట్టుగా చూసుకోవచ్చు. ఇజ్రాయెల్ దేశం ఎక్కువ రోజులు ఉండదు, ప్రతీకారం తీసుకుంటాము, హెజ్బుల్లా హమాస్పై దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామన్నట్టుగా ఇరాన్ అధ్యక్షుడు అక్కడ అయతుల్లా అలీ ఖమేనీ సమావేశం ఏర్పాటు చేసి తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఇజ్రాయెల్ని అంతం చేసి తీరుతామన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నట్టుగా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. హైడ్రా కూల్చివేతలను ఇప్పుడు ఆపలేం, ఆధారాలు లే ఆధారాలు లేకుండా అక్రమంగా కూలుస్తున్నారంటూ స్టే ఇవ్వాలంటే ఎట్లా? కేఏ పాల్ పిటిషన్పై హైకోర్టు కౌంటర్ వేయాలని హైడ్రా ప్రభుత్వానికి నోటీసులు.
ఈ విధంగా కేఏ పాల్ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ని కేఏ పాల్ హైకోర్టులో వేసిన పిటిషన్ని కొట్టేసినట్టుగా చూసుకోవచ్చు. హైడ్రా కూల్చివేతలను ఇప్పుడు ఆపలేమన్నట్టుగా ఇక్కడ హైకోర్టు తెలియజేసింది. ఈ విధంగా పే ఆయన సుప్రీం హైకోర్టులో ఈ విధంగా పిటిషన్ వేసిన సందర్భంగా ఇక్కడ పేదల ఇళ్లను కూల్చేస్తుంది హైడ్రా, ఇక్కడ ద ధనవంతుల ఇళ్లను కూల్చేయడం లేదు. ఇప్పటివరకు సీఎం రేవంత్ రెడ్డి సోదరుడికి నోటీసులు ఇచ్చి ఇప్పటివరకు ఆయన ఇంటిని కూల్చేయలేదు. అదే మూసీ ప్రవాహక ప్రాంతంలో పేదలు నివసిస్తున్న ఇండ్లను తొందరగా ఇమీడియట్గా ఒక్కరోజు నోటీస్ ఇచ్చి ఒక సమాచారం ఇవ్వకుండానే కూల్చేసింది అన్నట్టుగా ఇక్కడ వేసిన పిటిషన్ని హైకోర్టు తప్పుపట్టింది. ఎలాంటి ఆధారాలు లేకుండా ఊటి గాలి మాటలకు ఊహించి చెప్పిన దానికి మేము ఎలా చర్యలు తీసుకుంటాం అన్నట్టుగా కేఏ పాల్కు సమాధానం ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ హైకోర్టు ఈ విధంగా దానికి సంబంధించిన లిఖితపూర్వక పత్రాలను తీసుకొస్తే మేము ఏదైనా ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఉంటుంది అన్నట్టుగా హైకోర్టు మాట్లాడినట్టుగా తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా కౌంటర్ వేయాలని హైడ్రా ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చినట్టుగా హైడ్రా ప్రభుత్వానికి నోటీసులు పంపించినట్టుగా చూసుకోవచ్చు హైకోర్టు. తిరుమల లడ్డు వివాదం ఐదుగురితో సిట్టు. సిట్లో ఇద్దరు సిబిఐ, ఇద్దరు ఏపీ పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారి, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో దర్యాప్తు, సుప్రీంకోర్టు ఆదేశం. లడ్డు వివాదం రాజకీయ డ్రామాగా మారొద్దని కోర్టు వ్యాఖ్య. తిరుమల లడ్డు వివాదం ఐదుగురితో సిట్టు. ఈ విధంగా సుప్రీంకోర్టు ఐదుగురితో ఐదుగురు ఉన్నతాధికారులతో సిట్టు స్వతంత్ర సిట్టు ఏర్పాటు చేసి విచారణ జరిపించాలన్నట్టుగా హైకో సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ఏపీ ప్రభుత్వానికి తెలియజేసిన సమా ఆదేశించినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ జగన్ ప్రభుత్వంలో కల్ లడ్డు తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వాడిన దానికి వాడిన ఆరోపణ వస్తున్న వార్ ఆరోపణల సందర్భంగా సుప్రీంకోర్టు ఈ విధంగా స్పందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా బాంబినో నవరాత్రులలో శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ మూడవ రోజు బాంబినో సెరమిల్లో రోస్టెడ్ వర్మిసెల్లా అడ్వర్టైజ్మెంట్ ఈ విధంగా బాంబినో కంపెనీ యాడ్ ఇవ్వడం జరిగింది వర్మిసెల్లాకు సంబంధించి. Malabar gold and diamonds ad కూడా ఇప్పుడు ప్రపంచమంతా ఈ దీపావళి పర్వదినాన్ని మలబార్తో జరుపుకుంటుంది. యాభై వేలు విలువైన ప్రతి కొనుగోలుపై అదనంగా బంగారాన్ని పొందండి. ఈ విధంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ కూడా యాడ్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.